చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో మనకి కౌశలం సర్వే అయితే జరుగుతుందన్నమాట. అదే మనకి దీనికి చూసుకున్నట్లయితే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనమాట. అసలు దీనికి సంబంధించి ఎవరు అర్హులు అనుకుంటే, అదేవిధంగా ఎవరికి ఇది పనిచేస్తుంది అనేది పూర్తి వివరాలు అయితే చూద్దాం. మొదట దీన్ని వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేగా ప్రారంభించారు. ఇప్పుడు దీన్ని కౌశలం సర్వేగా మార్చి రాష్ట్రంలో ప్రతి ఒక్క విద్యార్హతలు, నైపుణ్యాలు ఉన్న వారికి, ఉద్యోగ అర్హత ఉన్న వారికి సేకరిస్తూ ఉన్నారు. సర్వేలోని డేటా ఆధారంగా ప్రభుత్వం భవిష్యత్తులో వచ్చే ప్రైవేటు, గవర్నమెంట్ ఉద్యోగ అవకాశాల సమాచారం అయితే అందిస్తుంది. అర్హులైన వారికి ఇంటర్వ్యూలు, నోటిఫికేషన్లు కూడా పంపబడతాయి. అయితే ఆగస్టు 15, 2025 వరకు ITI, diploma, graduation, PG, PhD, PG diploma ఇలా చేసిన వారికి మాత్రమే సర్వేలు అయితే తీసుకుంటారు. ఆగస్టు 15, 2025 తర్వాత విడుదలైన కొత్త GSWS employees యాప్లో అప్పుడైతే ఎక్కించారన్నమాట వివరాలని. 10వ తరగతి, ఇంటర్మీడియట్, 10వ తరగతి కంటే తక్కువ అర్హత కలిగిన వారు కూడా సర్వేలో నమోదైతే చేసుకోవచ్చు అని చెప్పేసి అన్నారు. ప్రస్తుతం చదువుకున్న వారు డిగ్రీ, బీటెక్, పీజీ మొదలైన వారు కూడా తమ వివరాలను అయితే అప్డేట్ అయితే చేసుకోవచ్చు. ఇక సర్వే ఎలా జరుగుతుందని మనం చూసుకుంటే, ఈ ఎంప్లాయీస్ అయితే వారి యాప్లో మనం చూసుకుంటే యాప్స్ డీటెయిల్స్ అన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది మాత్రమే దీన్ని అయితే చేస్తారు. బయోమెట్రిక్, ఫేస్, OTP ద్వారా అభ్యర్థి ధృవీకరణ అయితే జరుగుతుంది, తీసుకుంటారు. విద్యార్హత, స్పెషలైజేషన్, పాస్ అయిన సంవత్సరం, మార్కులు ఎంత వచ్చింది, కాలేజీ పేరేంటి, స్కూల్ పేరేంటి, సర్టిఫికేట్కి సంబంధించి అప్లోడ్ వంటి వివరాలను కూడా నమోదైతే చేస్తారు. సో ఈ మొత్తంగా 10వ తరగతి, ఇంటర్మీడియట్, 10వ తరగతి కంటే తక్కువ అర్హత కూడా యాడ్ అయితే ఆప్షన్ అయితే వచ్చింది. అందువల్ల 10వ తరగతి కంటే తక్కువ చదివిన వారు కూడా ఆ నమోదు అయితే చేసుకోవడానికి అవకాశం అయితే ఉందన్నమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు, గతంలో PhD, post graduation, post graduation diploma, graduation, diploma, ITI వారికి మాత్రం అవకాశం అయితే ఉండేది. ఇప్పుడు ఇంటర్మీడియట్, 10th class, 10th class కంటే తక్కువ అంటే 6th class, 7th class, 8th class, 9th class చదివిన వారు కూడా అవకాశం అయితే ఇచ్చారనమాట. సో ఈ విధంగాన దాంతోపాటు మనకి వీరందరూ కూడా అవకాశం అయితే ఉంది. సర్వేకి సంబంధించి తెలిసిన మీకు ఏ భాషలు తెలుసు, మీ విద్యార్హతలు ఏంటి, ఎందులో స్పెషలైజేషన్ ఏంటి, పాస్ అయిన సంవత్సరం ఏంటి, మార్కులు ఏంటి, చదివిన స్కూల్ ఏంటి, కాలేజ్ ఏంటి, సర్టిఫికేట్ అప్లోడ్, అదనపు అర్హతలు ఏమైనా ఉంటే వాటిని కూడా అన్నీ కూడా అడుగుతారనమాట. ఇక దీనివల్ల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించిన ఈ సర్వే కారణంగా రాష్ట్రంలో ప్రతి యువతకు సంబంధించి నైపుణ్యాలను గుర్తించి వారికి అవకాశాలు కల్పించే దిశగా ముందడుగు అయితే వేస్తారు. ఈ సర్వేలో మీ వివరాలు నమోదు చేసుకోవడం ద్వారా భవిష్యత్తులో నోటిఫికేషన్లు, ఇంటర్వ్యూలు, ఉద్యోగ అవకాశాలు మీకు అందుబాటులోకి అయితే వస్తాయన్నమాట. సో ఏది ఏమైనా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అని చెప్పేసి ఏదైనా వర్క్, డేటా వర్క్, ఆన్లైన్ వర్క్లు అయితే ఇంటికి ఇస్తారనుకున్నాం. కానీ ప్రభుత్వ పరంగా అవుట్ సోర్సింగ్ కావచ్చు, కాంట్రాక్ట్ కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు కావచ్చు, వీటికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే పంపిస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అంతకు మించి ప్రత్యేకంగా వర్క్ అయితే స్పెషల్గా అయితే ఇంటికి పంపించేస్తామని చెప్పేసి ఎక్కడ చెప్పట్లేదు అనమాట. సో అందువల్ల ప్రతి ఒక్కరు కూడా గమనించండి. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.